ఇరవై మూడు ఇరవై నాలుగులో కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు సంవత్సరానికి పద్నాలుగు వేల రెండు వందల తొంభై ఐదు కోట్ల ఆదాయం వచ్చేది వీళ్ళ ప్రభుత్వం వచ్చిన వీళ్ళు ఏం చేశారు మేము చాలా పెద్ద కాలం రియల్ ఎస్టేట్ అంటేనే రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి అంటేనే రియల్ ఎస్టేట్ అని చెప్పి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి గాను ఒక నాలుగు వేల కోట్లు ఎక్కువ వేస్తున్నారు అంచనా ఎంత చేసిందంటే పద్దెనిమిది వేల కోట్ల చెక్కు ఆదాయం వస్తుంది రాష్ట్రానికి లెక్కలు వేసింది కానీ ఎంత వచ్చింది దొరికినా పద్నాలుగు వేల కోట్లు మాత్రమే వచ్చింది గత సంవత్సరం కంటే తగ్గింది ఎందుకు తగ్గింది మరి ఎందుకంటే మీ తప్పుడు నిర్ణయాలు మీ తప్పుడు ఆలోచన హైడ్రా పేరుతో మీరు చేసిన అరాచ పేదవాళ్ళ గుడి చెలుగుల కొట్టి పేదవాళ్ళ కడుపుల మీద కొట్టి లేఅవుట్లలో పోయి బీభత్సం చేసి నువ్వు మీ అన్నదములు అడ్డమైన వసూలు చేసి ఎక్కడ చెరువులు ఉంటే ఎక్కడ బొఫ్ఫలని ఇక్కడ ఇదని అదని బిల్డర్లను బెదిరించి ముక్కుబిండి వసూలు చేసి పేదవాడి కడుపు మీద కొట్టి ఆఖరి రాష్ట్రంలో ఇవాళ రియల్ ఎస్టేట్ పూర్తిగా పడిపోయే పరిస్థితి వచ్చిందంటే దానికి కారణం నీ అరాచక నిర్ణయాలు కాదా వాస్తవం కాదా స్వయంగా ప్రధానమంత్రి చంద్రుడు ఆర్ఆర్ ట్యాక్స్ వసూలు అవుతుంది ఇక్కడ రాహుల్ రేవంత్ ట్యాక్స్ ఇది వాస్తవం కాదా ఇలా బిల్డర్ దగ్గర స్క్వేర్ ఫీట్ రెండు వందల రూపాయలు వసూలు చేస్తున్నమాట వాస్తవం కాదా మరి కాదండి ప్రధానమంత్రి మీరు కేసు పెట్టి పెట్టిన మాట ఎందుకంటున్నా అంటే ఇట్లాంటి పనికిమాలని పనులు చేయబట్టి స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ తగ్గింది జిఎస్టీ అలా కేసీఆర్ గారు ఉన్నప్పుడు పది నుంచి పన్నెండు శాతం ఎక్కడ తగ్గలేదు టెన్ టు ట్వెల్వ్ పర్సెంట్ గ్రోత్ రేట్ జీరో పర్సెంట్ గ్రోత్ రేట్ తో ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో అట్టడుగున ఉన్నది అలా తెలంగాణ ఇది వాస్తవం కాదా నీ వల్ల ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రయాభిప్రాయం తగ్గినాయి జిఎస్టి పడిపోయింది ఈ గణాంకాలు వాస్తవం కాదా ఇది లో వచ్చిన మాట వాస్తవం కాదా నువ్వు స్వయంగా స్టేషన్ మీటింగ్ మీటింగ్లో చెప్పలేదా డెబ్బై ఒక్క వేల కోట్ల ఆదాయం తగ్గింది రాబడి తగ్గింది రాష్ట్రానికి నువ్వే చెప్పలేదా అట్లాగే మీరే వెహికల్ సేల్స్ లో కూడా నెగిటివ్ గ్రోత్ రేట్ ఒక లిక్కర్ మాత్రం మెరుద్దా నిజంగా ఇంట్లో సమస్య ఉంటే కూడా కడుపులో పెట్టుకుంటాడు కాపాడుకుంటాడు నాలుగు గోడల మధ్యలో మాట్లాడుకుంటారు కానీ బజార్లో పడి మా రాజ్పల్ దివాలా తీసింది రేవంత్ రెడ్డి అంతే తప్ప తెలంగాణకి కాదు ఒక కుటుంబంలో సమస్య ఉన్న బయట చెప్పుకో బయట వాడడం బజార్లు కానీ రేవంత్ రెడ్డి గారు దివాలా తీసింది దివాలా తీసింది కానీ ఆఖరికి అడ్డగోలు మాటలు మాట్లాడితే చివరికి ఏమైపోయింది ఇవాళ ఆఖరికి లంచం ఇచ్చి నూట డెబ్బై కోట్ల లంచం ఇచ్చి ప్రభుత్వం తాకట్టు పెట్టి బ్రోకర్లకు పైసలు తెచ్చుకునే దుస్థితి వచ్చింది ఇవాళ తెలంగాణ ప్రభుత్వం యొక్క నిర్వాహకం వల్ల నేను ఇంకా గమ్మతైన మాట నేను ఇంట్లో ఉన్నాయి నేను రెస్ట్లో ఉన్నా నేను వీడియో చూసి కలిసా నేను ఇంట్లో కూడా మాట్లాడచ్చాను ఢిల్లీకి పోతే అపాయింట్మెంట్ ఇస్తలేరు షెబ్బులు ఎత్తుకపోతాడేమో అని చెప్పి కలిస్తలేరు అంటే అమ్మతో చెప్తున్నాను చెంపులు మాట నేను ఎవరు చెప్పులు కదా చెలెత్తుకపోతే వేరే పార్టీలు ఉన్నాయి ఇక్కడ అది వాళ్ళకే వేరు చెప్పులు కొత్తగా ఎవరైనా చుట్టపడి కొత్తగా వస్తేనేమో మర్యాద ఇస్తారు ఎవరండి సార్ నాలుగు రోజులు మర్యాద ఇక నువ్వు వచ్చేదేమో ఢిల్లీకి నీ పని మీద వస్తావు మీ మీ మూటలు మోసుకపోతాను నలభై నలభై రెండు నలభై మూడు సార్లు పోతుంది ఇప్పటికి అందులో అంటే నేను ఎకానమీ క్లాస్లో పోతున్నాడా బా ఫోటోలు మొత్తం బయట పెడతాం ప్రైవేట్ ఫ్లైట్లు బిజినెస్ క్లాసులు మీ ట్రిప్పులు మొత్తం ఫోటోలు బయట పెడతాం సోషల్ మీడియా జరుగుతున్నాయి మళ్ళీ పెడతాం ఇంతే ఆయన మేడం మాట్లాడతారు నలభై మూడు సార్లు ఢిల్లీకి పోతుంది నలభై మూడు పైసలు లేకపోతుంది ఏముంటుంది చెప్పి ఢిల్లీ మార్కెట్ను ఏడు కూడ ఎవరి మెంబెట్టి నువ్వు మూట మూటలు వచ్చినందుకు వస్తున్నావు ఢిల్లీకి రాహుల్ గాంధీ మూటలు ఇస్తానికి వస్తున్నావు మొదలు మర్యాద ఉంటుంది ఇక ఆఖరికి దొంగలెక్కడే చూస్తారు వాస్తవం ఏంది వాస్తవం ఏంది కేసీఆర్ గారేమో అప్పు చేస్తే నలు నాలుగు లక్షల పదిహేడు వేల కోట్లు పదేళ్లలో సంవత్సరానికి డెబ్బై ఒక్క వేల కోట్లు అప్పు చేస్తే కేసీఆర్ గారు ఏం చేసిండ్రు ఒక్కొక్క ఇటుక ఒక్కొక్క ఇటుక పేర్చుకుంటా రాష్ట్రానికి శాశ్వతంగా పనికొచ్చే నిర్మాణాలు చేయట్టి మరి మీరేం చేస్తున్నారు మీరేం చేస్తున్నారు అంటే ఒక్క ఇటుక పెట్టిన ఎక్కడ ఒక ఇందిరం మిల్ కట్టినవా ఒక కాలువ కట్టినవా ఒక్క ప్రాజెక్టు కట్టినవా హైదరాబాద్ ఒక కొత్త బిల్డింగ్ కట్టినవా ఈ ఏలో ప్రజలకు పనికొచ్చి ఒక పని చేసినవా చేరు మరి నేను ఇంకొక మాట్లాడుతున్నాను అడుగుతున్నాను ప్రజలన్నీ గమనిస్తున్నాను రాష్ట్రం ఏమో దివాలా అంట రాష్ట్రం దివాలా ఇచ్చిందని దివాణా మాటలు మాట్లాడుతూ మరి మీ కుటుంబం ఆస్తులు ఎట్లా పెరుగుతున్నాయి అనుముల రేవంత్ రెడ్డి గారి కుటుంబం ఆస్తులు ఎట్లా పెరుగుతున్నాయి అదని చెప్పి సీక్రెట్ మా మీరు ముఖ్యమంత్రి కాగానే మీ అనుముల ఫార్ములా సీక్రెట్ శాస్త్ర ఏదైతుందో అదే మా ప్రభుత్వానికి మొత్తం ప్రజలకు చెప్తే మంచిది కదా ముఖ్యమంత్రి అయిన ఆరు నెలల లోపలనే మీ అన్న అనుముల జగదీశ్వర్ రెడ్డి గారు వెయ్యి కోట్ల పెట్టుబడి పెడతానికి ఇంత ఒప్పందం స్వచ్ఛ భయం అనే కంపెనీ వస్తుంది వెయ్యి కోట్ల పెట్టుబడి పెడతాను ఆయన గడిపడు మీ అల్లుడు వెంకట నరసింహారెడ్డి అనుకుంటా ఆయన పేరు ఇంకేదో అని పేరు ఆయన కొన్ని వేల కోట్లతో ఫార్మా కంపెనీ పెడతా అని చెప్పి లెక్కచెర్లకు వస్తాడు దానికోసం నువ్వు మళ్ళీ అక్కడ మీ కొడంగల్లో రైతుల భూములు గుచ్చుకుంటావు ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి వేల కోట్లు మీ అన్నకు మీ అల్లుడికి మీ అల్లుడు వారి తండ్రి మీ బియ్యకు మొన్ననే కదా రోజులు కూడా కాలేదు మీ బియ్యం కూడు మొత్తానికి మొత్తంగా అప్పుల్లో ఉండే కంపెనీ మొత్తం అప్పు రైట్ ఆఫ్ అయిపోయింది మీరు అధికారంలో రాగానే మీ బియ్యం కూడు కంపెనీ యొక్క అప్పులన్నీ రైట్ ఆఫ్ అయిపోయినాయి కేంద్ర ప్రభుత్వం దయతో మీ జూబ్లీస్ ప్యాలెస్ ఏదైతే ఇలా రేవంత్ రెడ్డి గారి నుంచి అయితే వర్క్ ఫ్రం హోమ్ చేస్తుండడం మూడింతలు పెరిగింది రెండు వేల ఎకరాలు ఉన్నాడు ఫోర్త్ సిటీ దగ్గర మొత్తం వెళ్దాం నుంచి మొదలు పెడితే ఫోర్త్ సిటీ దాకా రెండు వేల ఎకరాలు వీళ్ళ బినామీలు వీళ్ళ కుటుంబ ఆస్తులు పెరిగినాయి పది లక్షలు కూడా పెట్టుబడి లేని నీ సృజన్ రెడ్డి పదకొండు వందల ముప్పై ఏడు కోట్ల కాంట్రాక్ట్ వచ్చింది నీ అల్లుడు ఆస్తి పెరుగుతుంది నీ బాంబర్ ఆస్తి పెరుగుతుంది నీ కొండలే ఆస్తి పెరుగుతుంది తిరుపతి రెడ్డి ఆస్తి పెరుగుతుంది నీ వియంకు అప్పుడు రేట్ ఆఫ్ అయితే నీ ఇల్లు మూడింతలు పెరుగుతుంది కానీ రాష్ట్రం మాత్రం అయిపోతుంది దివాలా అయిపోతుంది ఎట్లయితుంది మరి అందుకే మేము అంటున్నాం ఈ సీక్రెట్ అంతా చెప్పండి మాత్రం రాష్ట్రానికి చెప్పండి మీ అన్నదమ్ములు మీ కుటుంబ సభ్యులు వాళ్ళ హక్కులు వాళ్ళ ఆస్తుల గురించి కూడా చెప్పు ఎట్లా పెడుతున్నారు సడన్గా పెట్టుబడులు పెద్ద ఎత్తున అవి కూడా బయట పెట్టు తెలంగాణ ఆస్తులు తగ్గుతున్నాయి ఎట్లా అనుమూల కుటుంబ ఆస్తులు పెరుగుతున్నాయి ఎట్లా ఖచ్చితంగా చెప్పాలి కేసీఆర్ గారు తెచ్చిండి ఎస్ నాలుగు లక్షల పదిహేడు వేల కోట్ల